కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం మల్లుపల్లిలో పంచాయతీ ఎన్నికలు బహిష్కరించిన గ్రామస్తులు. గ్రామ సమస్యలతో పాటు జాతీయ రహదారిపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టకపోవడంతో విసుగు చెంది పంచాయతీ ఎన్నికలు బహిష్కరిస్తూ నిర్ణయం. డిసెంబర్ 11వ తేదీన జరగనున్న పంచాయతీ ఎన్నికలకు సర్పంచ్, వార్డు సభ్యులు నామినేషన్ వేయకుండా పంచాయతీ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగిన గ్రామస్తులు. విషయం తెలుసుకుని గ్రామానికి చేరుకుని గ్రామస్తులతో మాట్లాడి బుజ్జగించే ప్రయత్నం చేస్తున్న అధికారులు.
రోడ్డు దాటాలన్నా కష్టమే, బ్రిడ్జి లేదు మాకు. NH 44 road, దానికి బ్రిడ్జి కావాలి మాకు. ఆ తర్వాత ఇప్పుడు రెవెన్యూ ఉంది మా దగ్గరనే, స్నేహ గోల్టీ ఫామ్ ఉంది. మొత్తం ఎటు పోతుంది? కలవరాలు పోతుంది. మాకు రెవెన్యూ లేదు, జీరో రెవెన్యూ మాకు మల్లుపేట విలేజ్.
ఆదాయం లేదు.
ఆదాయం ఏం లేదు. ఇప్పుడు ఎక్కిన సర్పంచ్ కూడా ఏం చేయడు. అంటే మేమేం చేయలేం కాబట్టి ఆయన కూడా అంతే ఉంటాడు. నువ్వేం చేసినావు, నేనేం చేస్తున్నా. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్కూల్ పిల్లలు అటు దాటాలంటే ఇటు రావాలన్నా కష్టం ఉంది. ఇంకొకటి సెకండ్ వన్, ఒకటి పశువులు అయితే ఘోరంగా చనిపోయినాయి ఆల్రెడీ, ఆల్మోస్ట్ చనిపోయినాయి. పిఎస్ల కంప్లీట్ అయినాయి, అన్నీ అయినాయి పశువులది. మళ్ళీ శవం ఎత్తుకొని పోవాలంటే శవం మధ్యలో ఉంటుంది, అటు ముంగడ కొంతమంది ఉంటారు, వెనక కొంతమంది ఉంటారు.
అవా
అందరు దాటాలంటే ఒక ఆరుగురు నిలబడాలి.
పశాన వాటిక దాటాలి అటు.
ఇప్పుడు ఏంది, ఫోర్త్ వే ఉంది. నెక్స్ట్ తరం ఏమవుతుంది, సిక్స్త్ వే అవుతుంది. ఇటు మూడు అటు మూడు అవుతాయి. అప్పుడు ఇంకెట్లా దాటాలి, పిల్లలు ఎట్లా దాటాలి, ఇప్పుడు ఒక ముసలి ఎట్లా దాటాలి, అటు మరి కామారెడ్డి పోవాలన్నా కానీ నిజామాబాద్ పోవాలన్నా ఎటు పోవాలన్నా, నిజామాబాద్కి నచ్చిన క్యాండిడేట్ రావాలన్నా ఊళ్ళకు ఎట్లా వస్తారు? మా ఆవేదన ఇది. అందుకోసమే మేము ఈ నామినేషన్లను తిరస్కరించి గవర్నమెంట్కు గౌరవంగా చెప్తున్నాం.
బస్ అంతే.
మా సమస్యలు పరిష్కరించేదాకా మేము
గవర్నమెంట్ పరిష్కారం చేయాలి.
అదే మా బాధ.
ఈ నామినేషన్ వేయదలుచుకోలేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి దిగి
మాకు
స్పందించాలి.
రావాలని మా గ్రామ ప్రజల తరఫున మనవి చేస్తున్నాం.
దిగచ్చి మాకు బస్ అంతే.
ఈ
అంతకన్నా ఎక్కువ మాకు ఏం ఆశ లేవు.
తక్షణమే గవర్నమెంట్ ప్రభుత్వం దిగి రావాలా, స్పందించాలా, మా యొక్క
తక్షణం దిగచ్చి మాకు న్యాయం చేయాలి అంతే.
అన్న తక్షణం మనకు రావాలి, వచ్చి
సమస్యలు పరిష్కరించాలా.
తక్షణం మాకు న్యాయం చేయాలని చెప్పాలి బస్ అంతే.
న్యాయం చేయాలి. మాకు వెంటనే వచ్చి మాకు న్యాయం చేస్తే.